యాక్చువల్లీ నాకు తెలిసి నారా లోకేష్ గారిని సినిమా హీరో చేయాలని అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మనం ఎలాగో అవ్వలేకపోయాం, నా కొడుకు నన్ను చేద్దామని అనుకున్నట్టున్నారు. దానికోసం యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ కూడా ఇప్పించినట్టున్నారు. రామోజీరావు గారి నేతృత్వంలో ఫస్ట్ సినిమా ఉషా కిరణ్ మూవీస్లో లాంచ్ అవ్వాల్సిందే నారా లోకేష్ గారు. కాకపోతే నారా భువనేశ్వరి గారు వద్దన్నారని చెప్పి రీసెంట్గా ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కాబట్టి అనుకోని విధంగా ఒక హైప్ని చూసి ఆ హైప్ని ఎక్స్పెక్ట్ చేసి రాజకీయాల్లోకి వచ్చారు నారా లోకేష్ గారు. మేబీ యాక్టింగ్ స్కూల్స్లో స్కిల్స్ వల్ల అనుకుంటా. నేను నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడారండి. లిటరల్లీ నాకు జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ వీళ్ళెవరు కళ్ళకు కనిపించలే. ఆయన చేసిన స్కిల్స్ అలాంటి స్కిల్స్. అసలు ఆయన చెప్తున్న మాటలు కొన్ని చెప్తాను వినండి, మచ్చుక్కు కొన్ని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకి వెళ్ళారు కదా, మూడు వేల మంది పోలీసుని డిప్లాయ్ చేశారు. పోలీసులను డిప్లాయ్ చేస్తేనేమో చేశామంటారు, చెయ్యకపోతే చేయలేదంటారు. చెప్పండి, చెయ్యం మేము తీసేస్తాం, తీసేసి మీ యాత్రలు మీరు తీసుకొని ఆ తర్వాత ఏమైనా జరిగితే మాకు సంబంధం లేదు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఎగ్జాక్ట్లీ సినిమా స్కూల్లో చిన్నపిల్లలు మాట్లాడతారు చూసారా, ప్రభుత్వంలో ఒక మంత్రి, కూటమిలో ఒక అధినాయకుడి కొడుకు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, లా అండ్ ఆర్డర్ మేము వదిలేస్తాం, మీరు చూసుకోండి, ఏమనైతే మాకు సంబంధం లేదు. కానీ ఈయన ప్రభుత్వంలో ఉంటాడు,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కానీ ఈ ప్రభుత్వంలో రాజు దర్బార్ అంతా ఎంజాయ్ చేస్తాడు. ఇది ఒక ఆణిముత్యం అయితే, రెండో ఆణిముత్యం, సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు, ఆయన ఎనిమిది గంటలు పనిచేస్తే ఈయన పది గంటలు చేస్తారంట, ఈయన పది గంటలు చేస్తే ఆయన పదకొండు గంటలు చేస్తారంట. ఒక గంట ఎక్కువ కష్టపడడానికి పనిచేస్తారంట. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా సింగపూర్ మంత్రులతో మేధావులతో చర్చలు జరుపుతున్నారంట. దేని గురించి? ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఎలా తేవాలి అని.
ఈ అగ్గిపుల్లలకి తలలుంటాయి గాని మెదళ్ళు ఉండవంటారండి. కానీ మనకి మెదడుంటే తలకాయలు లేని అగ్గిపుల్లను కూడా బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
ఏంటి సింగపూర్ గవర్నమెంట్తో ఏపీ గవర్నమెంట్, ఏపీ అంటే మీరు పొరపాటున ఏపీ స్టేట్ అనుకున్నారు, ఏపీ కంట్రీ, ఆంధ్రప్రదేశ్ అనే ఒక కంట్రీ సింగపూర్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని ఆంధ్రప్రదేశ్ కంట్రీ కోసము రాత్రింబగళ్ళు ఈ దేశ ప్రధాని ఆ దేశ ప్రధాని కలిపి చర్చలు జరుపుతున్నారు. అరే బాబు, ఎలివేషన్స్కి కూడా ఒక లిమిట్ ఉండాలి కదా, ఒక లిమిట్ ఉండాలి, ఎలివేషన్స్కి ఒక లిమిట్ ఉండాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి ఏంటి, ఒక దేశ ప్రధాని స్థాయి ఏంటి? అంటే మీరు నరేంద్ర మోడీని కూడా బైపాస్ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? ఈ దేశ ప్రధాని, ఈ ఈ దేశం is an integrated society. Lokesh గారికి తెలుస్తుందా this is an integrated society? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు అక్కడికి వెళ్ళి మీటింగ్ అటెండ్ అయ్యి ఒక అటె మా రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టమని చెప్పటం వరకే. What are the benefits you are giving other than the land? పైగా సింగపూర్ కంట్రీతో మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు గత పదేళ్లుగా ఒక అవినాభావ సంబంధాన్ని టీడీపీ కొనసాగిస్తుంది అనే దానికి నారా లోకేష్ గారి దగ్గర సమాధానం ఉందా?
గన్ చూడాలనుకోండి తప్పులేదు, కానీ బుల్లెట్ చూడాలనుకోవద్దు.
ప్రపంచంలో నూట తొంభై దేశాలు పెట్టుకొని సింగపూర్ వెంట ఎందుకు పడ్డారు సార్ మీరు, నారా లోకేష్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు?
సరే, మీరు ఎందుకు వెంటపడ్డారు, మీ స్వలాభాలు ఏమున్నాయా, దాంట్లో రాష్ట్ర ప్రయోజనాలు ఏమున్నాయా మనం పక్కన పెడదాం. సింగపూర్ లాంటి కంట్రీకి మీ ఎలివేషన్ ప్రకారమే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి సింగపూర్లో కూర్చుంటే ఎవడో ఒకడు మెయిల్ పెట్టాడంట, ఒక అన్నోన్ పర్సన్. ఆ అన్నోన్ పర్సన్ ఏమని పెట్టాడంట, ఆంధ్రప్రదేశ్ అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, మీరు పెట్టుబడులు పెట్టకండి అన్నారంట. దాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఎదురుపెట్టి క్వశ్చన్ చేశారంట. ఇప్పుడు మీ ఎలివేషన్స్ మీరు లేపుకుంటున్నారా, లేకపోతే పక్కనోడికి ఎలివేషన్ లేపుతున్నారా?
మీ చక్కెర తక్కువ సినిమాకి డబ్బు ఎక్కువ రావాలని చాలా దివ్యంగా పూజ చేశాము. మా సంభావన ఇస్తే మేము వెళ్ళిపోతాము. బయట గురుగారు వెయిటింగ్, అవతల శ్మశానంలో రావుగారు శవం వెయిటింగు.
క్లారిటీతో రావాలి సార్, ప్రెస్ మీట్కి క్లారిటీతో రావాలి. జనాలకు నేను ఇది చెప్పాలనుకుంటున్నా, జనాలకు ఇది చెయ్యాలనుకుంటున్నా. ఎవడో ఒక మెయిల్ పెడితే సింగపూర్ ప్రభుత్వం స్పందిస్తుందా? చంద్రబాబు నాయుడు గారు గంటలు గంటలు పీపీటీ లేసి చూపిస్తే సింగపూర్ గవర్నమెంట్ అంతా చూసిన తర్వాత మెయిల్ చూసి మాకు ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు వద్దని అంటుందా? పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నారు సార్ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారు పిచ్చోళ్ళని చేశాడంటే ఓకే, అప్పుడంటే మీడియా లేదు, జనాలకు అంత జ్ఞానం లేదు. ఇప్పుడు ఇంత సోషల్ మీడియా ఉంది, నిజాలు చెప్పడానికి మాలాంటి వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు. వీళ్ళందరినీ పెట్టుకొని కూడా ఏమాత్రం కన్ను రెప్ప కొట్టకుండా, కన్ను ఆర్పకుండా సింగపూర్ గవర్నమెంట్ ఎవడో ఒక మే ఒక మెయిల్కి స్పందించిందని దానివల్ల పెట్టుబడులు రాకుండా పోయాయి, దానివల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల జగన్మోహన్ రెడ్డి కారణమని అంటారా? ఎవడో ఏదో మాట్లాడుతుంటాడు. ఇప్పుడు నేనేదో మాట్లాడుతున్నాను, నేను మాట్లాడేది విని సింగపూర్ వాడు రాడా? నేను మాట్లాడింది విని ట్రంప్ ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తాడా? లేదా నేను మాట్లాడింది విని మీరేమైనా ప్రభుత్వం దిగిపోతారా? లేదా నేను మాట్లాడింది విని మీరేమైనా ఎలక్షన్స్ పెడుతున్నారా? No right. ఇది కామన్ సెన్స్. అన్నోన్ పర్సన్కి ఇస్తున్న వాల్యూ చంద్రబాబు నాయుడు గారికి లేదా? మీరే సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో పెట్టుబడి పెట్టుబడులు ఎందుకు రావట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూపించడం ఏంటి? మరి మీరెందుకున్నారు? తర్వాత మీరు ఎందుకున్నారు, తర్వాత ఇదా అని నేను అడగను, కానీ మీరు ఎందుకున్నారు, ఏం చేయడానికి ఉన్నారు? పెట్టుబడులు తీసుకురావటానికే కదా. పెట్టుబడులు తీసుకురాలేకపోతే జగన్మోహన్ రెడ్డి మీదకి దొబ్బాలని మీరు ప్లానింగ్ చేసుకుంటే అది మీ దౌర్భాగ్యం.